అన్న వచ్చే, ఆశ వచ్చే, సేన వచ్చే, సత్తు విచ్చే. మన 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 అన్న జన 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 సేన మన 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 అన్న జన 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 సేన మన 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 అన్న జన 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 సేన మన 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 అన్న జన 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 సేన మన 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 అన్న జన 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 సేన మన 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 అన్న జన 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 సేన మన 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 అన్న జన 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 జన.
అందరికీ నమస్కారం. జిందాబాద్ పవన్ కళ్యాణ్ గారు, జిందాబాద్ పవన్ కళ్యాణ్ గారు. అత్యంత అద్భుతమైన సభ ఈరోజు జరుగుతుంది. పవన్ కళ్యాణ్ గారు నీతి నిజాయితీతోటి ప్రజల సమస్యలని పరిష్కరించాలనే ఉద్దేశంతో వారు రాజకీయాల్లోకి రావటం, మన ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడటానికి అద్భుతమైన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారికి మనమందరం కూడా ఒక్కసారి తప్పట్లు కొట్టి వారికి ధన్యవాదాలు తెలియజేయవలసిన పరిస్థితి ఉంది. ఈ రోజు నార్త్ నియోజకవర్గంలో ముగ్గురు పార్టీలు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, పవన్ కళ్యాణ్ గారి పార్టీ నన్ను నార్త్ నియోజకవర్గంలో ఎంతో నమ్మకంగా నన్ను నుంచోబెట్టినందుకు ముందుగా పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, భారతీయ జనతా పార్టీకి ధన్యవాదములు తెలియజేసుకుంటున్నాను. ఆ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని దింపటం గురించే పవన్ కళ్యాణ్ గారు, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ మూడు పార్టీలు సంయుక్తంగా కలిసి వస్తున్నాయంటే అది త్రివేణి సంగమం లాంటిది. త్రివేణి సంగమం ఉధృతతోటి ఈ డ్రైనేజ్ పార్టీ వైఎస్ఆర్సీపీ కొట్టుకుపోవటం అనేది ఖాయం. ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, తప్పనిసరిగా ఈ రాష్ట్ర భవిష్యత్తుని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, భారతీయ జనతా పార్టీ మార్చేసి ప్రగతి పదంలోకి తీసుకుని వెళ్తాం. నార్త్ నియోజకవర్గ ప్రజలు ఓటు వేసి తప్పనిసరిగా విష్ణు కుమార్ రాజు భారతీయ జనతా పార్టీ మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా నన్ను గెలిపించవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
అలాగే వైజాగ్ నార్త్ నుంచి విష్ణుకుమార్ రాజు గారు ఉన్నారు. వారు కూడా అంతే మనస్ఫూర్తిగా ఆయన చేత కూడా పనిచేస్తారు.